వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా 22వ వార్డులో స్థానిక ఇన్ఛార్జ్ హిదాయత్, పెద్దలు జాఫర్ అన్న, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సలీం, యువకులు పెద్ద ఎత్తున వందల సంఖ్యలో కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు. ఎక్కడ చూసినా ఈ వార్డులో విపరీతమైనటువంటి ఆదరణ, స్వాగతం పలుకుతూనే ఉన్నారు. కంప్లీట్గా 100% ముస్లిమ్స్తో ఉన్నారు. 1% ఇతర హిందువులు, క్రైస్తవులు ఉండేది. 99% ముస్లిమ్స్ ఉన్నారు. ఏకపక్షంగా ఉంది ఈ వార్డులో కూడా, ముస్లిమ్స్ వార్డులో 99% అంటే ఏకపక్షమే, అంత తిరుగులేదు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన, ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని మేమందరం కలిసి చేసిన అభివృద్ధి, ఊరును ప్రశాంతంగా ఉంచిన విధానం, మానవతా హృదయంతో మేము వ్యక్తిగతంగా అందరికీ సహాయపడిన వైనము. ఈ నాలుగు అంశాలే మమ్మల్ని విజయ తీరానికి పెద్దగా చేర్చేది, సులభంగా నల్లేరు మీద నడకలాగా చేర్చేది. ఈ వార్డు కూడా పేదరికంతో నిండి ఉండే వార్డు. కంప్లీట్గా పేద మధ్యతరగతి, అక్కడికక్కడికే మధ్యతరగతి ఎగువన ఉండే వాళ్ళు కూడా ఈ వార్డులో 1% కూడా లేరు. అందుకే జగనన్న సంక్షేమ పథకాలు ఈ వార్డులో ప్రతి కుటుంబానికి 100కి 90% ఈ కుటుంబానికి, ప్రతి కుటుంబానికి అందినాయి. ఒక్కొక్క కుటుంబానికి 4, 5, 6 పథకాల చొప్పున అందినాయి. అమ్మఒడి కావచ్చు, పెన్షన్ కావచ్చు, 45 ఏళ్ళ పెన్షన్ కావచ్చు, ఇంటి పట్టా కావచ్చు, డ్వాక్రా పొదుపు సంఘాలు ఉండే మహిళల యొక్క రుణాలు మాఫీ కావచ్చు, లేకుంటే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇలా ఒకటేమిటి 5-6 పథకాల చొప్పున ప్రతి ఇంటికి సంవత్సరానికి కనీసం అంటే 1 లక్ష రూపాయల చొప్పున 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రతి కుటుంబానికి అందింది. జగనన్న పట్ల పూర్తి ప్రేమను, విశ్వాసాన్ని కలిగి ఉండారు వాళ్ళు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని గెలిపించి మళ్ళీ మా ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి, జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ నిలబెట్టుకొని సంక్షేమ పాలనతో మా పేదరికానికి అనుకూలంగా తయారు చేసుకోవాలనే ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉంది యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం, ముఖ్యంగా మహిళా లోకం. ఈ వార్డులో కూడా దాదాపు 40 కోట్ల రూపాయలు, 30 నుంచి 40 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు అందించినారు. అభివృద్ధికి దాదాపు 3 కోట్ల రూపాయల దాని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారని చెప్తా ఉన్నారు. సంక్షేమంతోనూ అభివృద్ధితోనూ త్రాగునీరు ప్రతి వార్డుకు ఈ 41 వార్డులో త్రాగునీరు అందించగలిగినాం. 150 కోట్ల రూపాయలతో మైలవరం నుంచి త్రాగునీరు తెచ్చి ప్రతిరోజు ఉదయం పూటనే నీళ్లు అందించి ఏర్పాటు చేసినాం. అది కాకుండా ఇంకా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు. ఈ పక్కనే పార్క్ ఉంటుంది బాలాయాల దగ్గర, మున్సిపల్ ఆఫీస్ ఎదురుకి. ఆ పార్కును అందంగా తయారు చేసినాం. శనివారం ఆదివారం వస్తే దాదాపుగా 10,000 మంది ఆ పార్కులో పాల్గొనే పరిస్థితి ఉంది. 53 కోట్ల రూపాయలతో మార్కెట్ కడతా ఉన్నాం. 52 కోట్ల రూపాయలతో పెన్నారివల్లో బ్రిడ్జి కడతా ఉన్నాం. 5 కోట్లతో బస్టాండ్ కడతా ఉన్నాం. 65 కోట్లతో YSR engineering college infrastructure develop చేస్తూ ఉన్నాం. 160 కోట్లతో కాలువల ఆధునీకరణ, 150 కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించినాం. 120 కోట్ల రూపాయలతో మున్సిపాలిటీలోని 41 వార్డులలో ఎక్కడ చూసినా రోడ్లు, కాలువలు వేయగలిగినాం. స్మార్ట్ స్ట్రీట్ మైదుకూరు రోడ్డు 3 కోట్ల 60 లక్షలతో చేసినాం. దాదాపు కోటి రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అందంగా సుందరీకరణ చేయగలిగినాం. వరదరాజరెడ్డి గారి నుండి ఆఫీస్ రోడ్డు కూడా వెడల్పు చేయగలిగినాం. నెహ్రూ రోడ్, శ్రీరాములపేట, గురవయ్య తోట, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు, ఇవన్నీ కుచించకపోయిన రోడ్లని విశాలం చేయగలిగినాం. ఎంటైర్ టౌన్ అంతా కూడా డివైడర్స్ డెవలప్ చేసినాం, గ్రీనరీ డెవలప్ చేయగలిగినాం, రోడ్లు సాధ్యమైనంత వరకు వెడల్పు చేయగలిగిన పరిస్థితికి వచ్చినాం. ఇవి కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయగలిగినాం, అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. ఒకటే బిట్టి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధికి దగ్గరగా తీసుకురాగలిగినాం. 40 సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండే ప్రొద్దుటూరును ఈరోజు అభివృద్ధికి ప్రొద్దుటూరు దగ్గర చేసి కవల పిల్లలాగా చేసే పరిస్థితి తీసుకురాగలిగినాం. మరొక అవకాశం మళ్ళీ జగనన్నకు మాకు ఇవ్వగలిగితే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని, ప్రొద్దుటూరు పట్టణాన్ని ఎంత అందంగా సుందరీకరణ చేయాలనో, ఎంత ఆరోగ్యవంతమైనటువంటి ఊరుగా తయారు చేయాలనో, ఈ నియోజకవర్గంలో ప్రజలను ఎంత సంతోషంగా, ఎంత నాగరికత ప్రపంచంలో ఉంచాలనో అంతా చేయడానికి మీ బిడ్డ రాచమల్లు సంసిద్ధంగా ఉండాడని చెప్పి తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను రెండు చేతులెత్తి నమస్కరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించండి. మీ ఓటు, మీ నమ్మకం, మీ ఆశీస్సులు రాచమల్లుకు సదా ఉండాలని చెప్పి సవినయంగా కృతజ్ఞతాపూర్వకంగా మిమ్మల్ని నమస్కరించి కోరుకుంటూ సెలవు.